మిథున దేవాతో అక్కడి నుండి వెళ్ళిపోదాం పద పద అని అంటూ ఉంటుంది. దాంతో దేవా అయితే నేను పురుషోత్తం అన్నతో మాట్లాడాలి, ఆ తర్వాత ఇక్కడ నుండి వెళ్దాం అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న మిథున అయితే లేదు, ఇప్పుడు నువ్వు మాట్లాడడానికి వీల్లేదు, పద రా నాతో పాటు వచ్చేయ్ అని చెప్పి మిథున అంటుంది. దాంతో దేవా అయితే నీకు చెప్తే అర్థం కాదా, పురుషోత్తం అన్నతో మాట్లాడాకే నేను ఇక్కడ నుండి కదులుతాను, లేదంటే ఇక్కడ నుండి రాను అని చెప్పి అంటాడు. అవసరమైతే నువ్వే వెళ్ళిపో, నేను మాత్రం రాను అని చెప్పి దేవా అంటాడు. దాంతో మిథున అయితే నాకన్నా నీకు పురుషోత్తం అన్నే ఎక్కువైపోయాడా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే దేవా అయితే అవును, నీకన్నా నాకు పురుషోత్తం అన్నే ఎక్కువ, నేను అన్నతో మాట్లాడాకే వస్తాను అని చెప్పి దేవా ఖచ్చితంగా చెప్పేస్తాడు. ఇక దాంతో అక్కడ ఉన్న మిథున అయితే ఏది ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి దేవా ఫోన్ లాక్కుంటుంది. అది చూసి దేవా అయితే మళ్ళీ తన ఫోన్ తన వైపు తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక మిథున అలా ఆ ఫోన్ని గట్టిగా పట్టుకుంటే దేవా మిథున చేతిలో నుండి లాక్కోబోతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి చేతిలో నుండి ఒకరు లాక్కోబోతూ ఉంటే ఇంతలో ఆ ఫోన్ అయితే కింద పడిపోతుంది. అది చూసి దేవా మిథున వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దాంతో అక్కడ ఉన్న మిథున అయితే మంచి పని అయింది, అందుకే నేను చెప్పిన మాట వినాలి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న దేవ అయితే ఏంటి నా ఫోన్ పడిపోతే తిరిగి అటు నుంచి ఇటు వెటకారం ఆడుతున్నావా, ఇలా ఇవ్వు నీ ఫోన్ ఇవ్వు అంటూ దేవ మిథున ఫోన్ కూడా తీసుకొని ఆ ఫోన్ అయితే కింద విసిరేస్తాడు. ఇక అది చూసి మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న దేవ మిథున వాళ్ళిద్దరూ కూడా ఒకరి ఫోన్లు ఒకరు పగలగొట్టేసుకుంటారు. దాంతో అక్కడ ఉన్న దేవ మిథున వాళ్ళిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు చాలా చిరాకు పడుతూ కోపాన్ని పెంచుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ ఫోన్లు పగిలిపోవటంతో వాళ్ళిద్దరూ కూడా అలా ఆ ఫోన్లు చూసి చాలా బాధపడుతూ ఉంటారు.